హాయ్ అండి, ఇదైతే healthy and home made paneer. Paneer బయట నుంచి తెచ్చుకుంటాం కానీ అంత హెల్దీ కాదు. ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ పన్నీర్ ఎలా చేయాలంటే, ఈ మధ్యకాలంలో ఎండలకో ఏమోనండి పాలు రోజు ఇలా ఇరిగిపోతున్నాయి. ఇలా విరిగిపోయిన పాలని పారబోయకుండా ఇలానే కాసేపు మసలబెట్టేస్తే ఇలా గడ్డలు గడ్డలుగా తయారవుతుంది. ఇంకా ఈ పాలనన్నీ ఇలా వడగట్టుకోవాలి. ఆ నీళ్ళన్నీ వెళ్ళిపోయేంత వరకు ఇలానే వడగట్టుకోవాలి చాలాసేపు. ఇంకా నీళ్ళన్నీ అయిపోయాక ఒక క్లాత్లోకి తీసుకోవాలి ఈ పన్నీర్ని. ఈ క్లాత్ని చుట్టూ నాలుగు వైపులా కూడా ఇలా మూటలా కట్టుకోవాలి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మూట కట్టుకోవాలి. ఇలా క్లాత్లో కట్టుకోవడం వల్ల ఇంకేమైనా నీళ్ళ తడి ఉన్నా కానీ ఆ కాస్తో కూస్తో నీళ్లు కూడా ఈ కప్పులోకి వచ్చేస్తాయి. ఈ మూటని ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇంకాసిని వాటర్ ఉన్నట్లుగా అనిపించింది. ఇలా ఒక రాయిని కాస్త బరువుగా పెడితే ఆ ఉన్న నీళ్లు కూడా మొత్తం కిందికి వచ్చేస్తాయి. ఈ రాయి ఎక్కువగా బరువుగా అనిపించలేదు, అప్పుడు ఇలా రోకలి బండలాగా ఉంటే అది పెట్టాను. ఇంకా నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి అని కన్ఫామ్ చేసుకున్నాక ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల పన్నీర్ అయితే గట్టిగా ఇలా గడ్డలాగా తయారవుతుంది. ఇంకా ఈ పన్నీర్ని మనకి ఇష్టం వచ్చినట్లుగా షేప్లలో కట్ చేసుకోవడమే. ఇంకా ఇంతేనండి, ఇదిగో హెల్దీ పన్నీర్ అయితే తయారైపోయింది. ఈ పన్నీర్ తోటే పన్నీర్ వెజ్ బిర్యానీ, పాలక్ పన్నీర్ కూడా చేసుకోవచ్చు. మీ ఇళ్ళలో కూడా పాలు విరిగిపోతే వేస్ట్ అని అనుకోకుండా ఇలా పన్నీర్ తయారు చేసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.